Summer holidays వచ్చాయి కాబట్టి పిల్లలు ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఒకటే విధంగా ఎప్పుడు చేసి పెట్టకుండా కొన్ని స్పెషల్ స్నాక్స్ చేసి పెట్టండి. అందులో భాగంగా ఈరోజు నేనైతే పిల్లల కోసం బూందీ చేస్తున్నాను. Welcome back to this is by Vandana YouTube channel. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే నేను శనగపిండి తీసుకున్నానండి. ఇది మా గిర్నీలో పట్టించిందనమాట. శనగపప్పును మంచిగా కడిగి ఎండబెట్టిన తర్వాత నేను ఇలా పిండి పట్టించుకున్నాను. మా ఇంట్లో మిల్లు ఉంది, అందుకని మేము అక్కడే పట్టించుకున్నాను. లేదు అంటే బయట మార్కెట్లలో కూడా శనగపిండి దొరుకుతుంది, అది కూడా తీసుకోవచ్చు. ఎంత మన మిల్లులో పట్టించినా కూడా ఖచ్చితంగా జల్లడైతే పట్టుకోవాలండి, అప్పుడే బాగా వస్తుందన్నమాట బూందీ. ఇలా నేను 3 కప్పుల శనగపిండిని తీసుకున్న తర్వాత దాంట్లో పావు కప్పు బియ్యపిండి కూడా వేసుకున్నానండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది, పిల్లలకి క్రంచీగా ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి బియ్యపిండి వేసుకుంటున్నాను. లేదు ఏజ్డ్ వాళ్ళకి చేస్తే మాత్రం కొద్దిగా తక్కువ వేసుకోండి బియ్యపిండి. ప్రతిదీ జల్లడైతే నేను ఖచ్చితంగా పట్టుకుంటున్నానండి. తర్వాత దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకొని దీంట్లోనే కలిపేసుకుంటే మనము బయట నుంచి అంటే బూందీ చేసిన తర్వాత పైన వేయకపోయినా కానీ పర్లేదు, పిల్లల కోసం చేసేటప్పుడు నేను దీంట్లోపలనే పిండి లోపలనే వేసి కలుపుకుంటున్నాను. అలా వేయడం వల్ల నా పిల్లలకి తెలీదనమాట నేను వేసిన అని చెప్పి, అందుకని దీంట్లోనే వేసేస్తున్నాను నేను. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేస్తారండి, కానీ నేను మాత్రం వేయట్లేదు. అది వేయకుండానే చేసుకుంటాను, టేస్ట్ అయితే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా కూడా. దీన్నంతా మంచిగా ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది మంచిగా పొంగటానికి అని చెప్పి నేను కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేస్తున్నానండి. మీకు బేకింగ్ సోడా వాడడం ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటేనే పిండి కన్సిస్టెన్సీ తెలుస్తుంది. నాకు నా పాప పోస్తుంది కాబట్టి నేను ఇంకా తక్కువ పోయించుకుంటున్నాను, ఎందుకంటే పాప సడన్గా వాటర్ ఎక్కువ పోసేసింది అనుకోండి పిండి అంతా మెత్తగా అయిపోతుంది అని. కానీ మీరు కలుపుకుంటే మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో నార్మల్గా మనం పిండి ఎలా జారుడుగా ఉంటుంది అలా చేసుకోవాలన్నమాట. అలా చేసుకొని మంచిగా బీట్ చేసుకోండి. ఎంత ఎక్కువ మీరు బీట్ చేసుకుంటే పిండి మనకు బూందీ అంత బాగా వస్తుందన్నమాట. మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఆ 5 మినిట్స్లో బాండి పెట్టి దాంట్లో నూనె వేసుకోండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి. మీరు పల్లి నూనె వాడితే ఇంకా మంచిది, పల్లి నూనె చాలా టేస్ట్గా ఉంటుంది. నా కొడుకు ఎక్కువగా బూందీలో పల్లీలు ఇష్టపడతాడు, అందుకని చెప్పి నేను పల్లీలు ఎక్కువ వేసుకుంటున్నాను. కానీ మీరు పల్లీలు తక్కువగా తినేది ఉంటే బూందీ టేస్ట్ ఎక్కువగా రావాలి అనుకుంటే మాత్రం దీంట్లో హాఫే వేసుకోండి. నాకు నా కొడుకు పల్లీలు ఎక్కువ ఇష్టపడతాడు అండ్ వాటిని ఏరుకొని ఏరుకొని తింటాడనమాట. అందుకని నేను ఎక్కువగా వేసుకున్నాను. ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసి దాంట్లో నేను వేస్తున్నానండి, ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ ఉంటే అంతా వెళ్ళిపోవాలి అని. తర్వాత నేను బూందీ ఎప్పుడు ఈ గిన్నెతోనే కొడతానన్నమాట. అందుకని దీంట్లోనే నేను కలుపుకున్న పిండిని ఇలా బూందీలాగా దీంట్లో కొట్టేసుకొని మంచిగా కలుపుతూ ఉన్నాను అనమాట. ఫస్ట్ వెంటనే కలుపుకుంటే అతుక్కోకుండా ఉంటుంది, అలాగే మంచిగా వస్తుందన్నమాట. చూడండి అంత ఎంత బాగా వచ్చిందని. ఇది కలుపుతూ ఉంటే అన్ని వైపులా పర్ఫెక్ట్గా వేగిపోతుంది. మీరు మంచి ప్రాక్టీస్ మీద ఇంకా బాగా వస్తుందండి. నా పిల్లలైతే ఇదే సైజులో ఎక్కువగా ఇష్టపడతారు, అందుకని నేను ఆ గిన్నెతో కొట్టానన్నమాట బూందీ. అలా కాకుండా బూందీకి అని చెప్పి సపరేట్గా గంటె దొరుకుతుందండి, జల్లి గంట, అది కూడా మీరు వాడుకోవచ్చు. నాకు ఇది ఈజీ అండ్ నా పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు పెట్టిందనమాట ఇది, దీంతోనే తీసుకుంటున్నాను నేను. అండ్ బాగా వస్తుంది. ఇలా వేగితే ఆయిల్ మంచిగా వేడైతే ఇలా నురుగొస్తుందనమాట. దాన్ని మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని అంతా తీసి నేను టిష్యూ పేపర్ వేసిన గిన్నెలోనే వేసుకుంటున్నాను. దీంతో పాటుగా నేను కరివేపాకు కూడా వేయించుకున్నానండి. ఇదైతే ఫ్రెష్ది చెట్టు మీద నుంచి అప్పుడే తెంపుకొచ్చి అప్పుడే ఇలా ఫ్రై చేశాను అనమాట. చాలా క్రిస్పీగా వచ్చింది. అండ్ ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఇలా మనము చిన్న చిన్నగా ఉన్నవి కూడా దేవేసుకుంటే. అండ్ లాస్ట్లో కరివేపాకు కూడా వేయించుకొని దాంట్లో వేసి అది చల్లారేంత వరకు నేను అదే గిన్నెలో టిష్యూ పేపర్ వేసి పెట్టానండి. ఆయిల్ కూడా ఎక్సెస్గా ఉన్నా కూడా తీసుకుంటుంది అని. ఇది చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని నేను ప్లాస్టిక్ బాక్స్లో వేసుకున్నానండి. లేదు అంటే మీరు స్టీల్ కంటైనర్లో కూడా వేసుకోవచ్చు. ఒక 10 నిమిషాల తర్వాత ఈ టిష్యూ పేపర్ మొత్తం ఆయిల్ పీల్చేసుకుంటుంది కదా, అప్పుడు ఈ టిష్యూ పేపర్ని అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇంకొక బాక్స్లో వేసుకున్నానండి. ఇది మాత్రం స్టోరేజ్ కోసం ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకున్నాను అనమాట. ఈ ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా కారం కూడా చల్లుకున్నాను అనమాట, మీ ఎక్స్ట్రా స్పైసీనెస్ కోసం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.